అండి అందరికీ, నేను మీ లత. ఎలా ఉన్నారండి? మేము గురు పౌర్ణమి రోజు బాబా పూజ చేసుకున్నామండి. మా అక్క కొడుకు మా బాబా మాలేసుకున్నాడు, అందుకని ఆ రోజు వచ్చాడు. మా అనుకోకుండా ఆ రోజే వచ్చాడు అబ్బాయి. సరే నేను ఇంకా బాబాకి అన్ని ఇంట్లో అవి చేసుకున్నామండి. హారతి పాట మా వదిన భలే పాడిద్దండి పాటలు. హారతి పాట పాడిందండి. అన్ని పూజలు అవన్నీ చేసుకొని దేవుడికి నైవేద్యం ఎంత పెట్టుకున్నామండి. ఆ వీడియో కూడా తీసానండి, కానీ ఎందుకు బాబా ఆ వీడియోని ఎలా పోయిందో తెలియలేదు. అంతా బాబా దయ అంతే కదండి, అలాగే అనుకోవాలా. ఇక్కడ చూసారా, మా పక్కింటి వాళ్ళు మిద్దె తోట పెట్టారు, కీరా అండి. అబ్బా అసలు పొద్దున్నే ఆ పూలు ఎంత బాగా అనిపించాయో, భలేగున్నాయి. ఎల్లో ఫ్లవర్స్ ఎక్కడైనా భలే ఉంటాయి. ఇదేమో జామ చెట్టు మీద అప్పుడే చిల్లకొచ్చి కొట్టేసిపోయిందండి. చిల్ల కొట్టిన జాంకాయలు భలే ఉంటాయి కదండి, నాకైతే భలే ఇష్టం అనమాట. మీకు ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. ఇది డ్రాగన్ చెట్టు వేసారండి వాళ్ళు. అసలు ఎంత బాగా వేస్తారో దానికి ఇప్పుడు కాయలు వస్తున్నాయటండి. ఎంత బాగా కాసాయో చూడండి. ఆ సింగిల్గా ఒకటి ఏలాడుతుంటే నాకు భలే అనిపించిందండి. డ్రాగన్ ఫ్రూట్స్ కూడా భలే ఉంటాయి, కానీ తెలుపు ఎరుపు ఉంటాయి. వాటిల్లో ఎరుపుది మంచిది అంటారండి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇవేమో ముగ్గులు అండి, నాకు వచ్చి రాని ముగ్గులు. మొన్న అదే నిన్న శుక్రవారం కదండి, అప్పుడు వేసుకున్నాను. తర్వాత ఇంకేదైనా కూరగాయల మార్కెట్కి వెళ్ళాలి. ఇక్కడ చూసారా వాల్ డిజైన్ భలే ఉంటుందండి ఎక్కడైనా కానీ. వాళ్ళు వేసినట్టు మనం వేయలేం కదండి. పూల మార్కెట్కి వెళ్ళంగానే బంతులు, చామంతులు, రోజాలు, ఆ మామూలు రేట్లు కానీ భలే ఫ్రెష్ పూలు ఉంటాయండి ఎప్పుడు. ఇక్కడ ఇక్కడ ఇతను భలే ఇస్తారు కొంచెం చౌకగా అటు ఇటుగా. అందుకని నేను ఎప్పుడు ఇక్కడ తీసుకుంటానండి, నా నాకు నచ్చింది కాబట్టి.
మా కూరగాయల మార్కెట్ అండి.
ఈడేమో మార్కెట్లోకి వెళ్తే మొత్తం బురదేనండి. అనుకుంటానే లేదు, మొన్నంతా వర్షం పడి అయిపోయలేదండి.
ఇదే
ఆ ఒక కేజీ, ఈ ఒక కేజీ, అర కేజీ అర తీసుకున్నాం. టమాటాలు పచ్చిమిరకాయలు అయితే మామూలు రేట్లు కాదండి, అవి ఇంకా రేటు తగ్గల. అందుకని ఏం చేసాం, రెండు కేజీలు టమాటాలు తీసేసుకొని పచ్చిమిరకాయలు మాత్రం ఇవి తీసుకున్నానండి. నేను ఎప్పుడు ఇవే తీసుకుంటా, ఎందుకంటే రెడ్వి చేసుకోవచ్చు, ఇటు గ్రీన్వి తీసుకోవచ్చు. కేజీ నలభై అనమాట ఇవి. చామదుంపలు అయితే అస్సలు వదలనండి నేను, ఎందుకంటే ఈ మధ్య అందరికీ లేనిపోని టెన్షన్లు ఉంటాయి, దాంతో మోషన్ ఫ్రీ అవ్వదు. అలా ఫ్రీ అవ్వదు అనుకున్న వాళ్ళు చామదుంపలు కూర తినండి. అంటే రోజు అదే కూర కాదు, అప్పుడప్పుడు తింటే డైజెషన్ ఫ్రీ అవుద్ది. ఎప్పుడు కూడా ఆకుకూరల్ని, ఈ చామదుంపలు లాంటివి, బీరకాయలు, పీసు పదార్థాలు ఉండే వాటిని దూరం చేసుకోవాలి. ఆ ద్రాక్షాలు కూడా భలే ఉంటాయి, కానీ కొంచెం ఆరబెట్టుకోవాలా. ఈ శనగాలు ఎప్పుడు వచ్చినా ఈ శనక్కాయలు తీసుకుంటాను నేను. తర్వాత కూరగాయ విత్తనాలు ఎప్పుడు వచ్చినా నేను వీటిలో ఏదో ఒకటి తీసుకుంటానండి, బాగుంటాయి వేస్తే.
ఏ విత్తనాలు
ఈసారి ఏం చేశానంటే తేజాకాయలు తీసుకున్నా, పచ్చిమిరపకాయలు అవి వేసానండి. చిన్న చిన్న మొక్కలు అయ్యాయి. ఇది వచ్చి కొత్తగా ఒక చర్చి కడుతున్నట్టున్నారండి. ఏముంది దారిలో వెళ్తా వీడియో తీసుకున్నాం. ఈ అమ్మాయి కూడా అక్కడి నుంచి విత్తనాలు తెచ్చేసుకుంది. భలే పూసాయి కదండి పూలు రెండు, అబ్బా గులాబీలు భలే ఉన్నాయి. నాకైతే భలే హ్యాపీ అనిపించింది అవి చూడంగానే.
నేను కూడా పెంచానండి. పూల వీడియోలు మనం చాలా పెట్టుంటాం చూడండి. తర్వాత సన్సెట్ అయిపోద్ది. ఈ సన్సెట్ మాత్రం నాకు చాలా ఇష్టం. ఎందుకంటే కొబ్బరి మట్టాల మధ్యలోంచి సన్సెట్ అయిపోతా అంటే భలే ఉంటుంది కదా. దాన్నే కాసేపు చూస్తా ఎంజాయ్ చేశానండి.
ఇది నేచర్ గిఫ్ట్ కదండి మనకి.
మీకు కూడా ఇలా ఇంకా నైట్కి డిన్నర్కి నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తానండి. ఎందుకంటే పొద్దునంతా అన్ని పనులు చేసి చేసుకుని అలసిపోయానని ఎగ్ ఫ్రైడ్ రైస్ అందరికి ఇష్టం అండి మా ఇంట్లో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.